Hello everyone, welcome to Suji's Kitchen and Vlogs. నేను మీ సుజీ. ఈరోజు అండి నేను వరలక్ష్మి వ్రతం ఎల్లుండే కదండి, అందుకని చెప్పేసి నేను మనం పెట్టుకుంటాం కదా కలశము, కలశానికి ఎలా పెట్టుకోవాలి, జాకెట్ ముక్కని ఎలా రెడీ చేసుకోవాలి, కొబ్బరికాయను పెట్టడానికి అని చాలామందికి డౌట్గా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి, న్యూలీ మ్యారీడ్ అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు చాలా ఈజీగా ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చిన్న వీడియో అయితే చేస్తాను అనమాట. కలశం ఎలా తయారు చేసుకోవాలి అన్నది చూసి ఒకటికి రెండు సార్లు చూస్తేనే కానీ అర్థమవుతుందండి. ఇది ఫస్ట్ నేను కూడా చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. 2-3 సార్లు ప్రాక్టీస్ చేసి వీడియోస్ కొన్ని చూసిన తర్వాత నాకు అలవాటైంది. సో మీకు అదే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక బ్లౌజ్ పీస్ని తీసుకొని దాన్ని అయితే మధ్యకి మడవాలండి. తర్వాత మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేసిన తర్వాత అటువైపు మనకి గ్యాప్స్ ఉంటాయి కదా, దాన్ని ఫస్ట్ మనకి ట్రయాంగిల్ షేప్లో మన వైపు పట్టుకోవాలి. నెక్స్ట్ అక్కడ నుంచి మళ్ళీ మన సైడ్కి రైట్ సైడ్కి తిప్పుకోవాలి. మన ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టు చూసుకోవాలి. నెక్స్ట్ మన వైపు నుంచి ఆపోజిట్ అటువైపుకి టర్న్ చేయాలి. అంతా ట్రయాంగిల్ షేప్లో వచ్చేటట్టు చూసుకుంటూ జాగ్రత్తగా మనం ఫోల్డ్ చేసుకోవాలండి. ఏదైనా కూడా చూసుకుంటూ జాగ్రత్తగా ఒకటికి 2 సార్లు మీరు ప్రాక్టీస్ చేస్తే తప్ప ఇది మన కలశానికి ఆ షేప్ అనేది ట్రయాంగిల్ షేప్, కోన్ షేప్ అనేది రాదు బ్లౌజ్ పీస్ అనంగా. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ అయితే చేయాలండి. ఒక ఎల్లుండి కాబట్టి ఒక గంట కూర్చుంటే ఖచ్చితంగా మీరు నేర్చుకుంటూ వచ్చేస్తుంది ఈజీగా. అలా ట్రయాంగిల్ షేప్లో మన వైపు ఆపోజిట్ అటువైపు అలా ఫోల్డ్ చేసుకుంటూ చివరి వరకు తీసుకొచ్చేయాలన్నమాట. చూసుకుంటూ ఉండాలి, షేప్ అనేది మిస్ అవుతుంది. కోన్ షేప్ అనేది కరెక్ట్గా ఉంటేనే మనం నిలబెట్టినప్పుడు కలశం మీద కదలకుండా ఉంటుందన్నమాట. అందుకని చెప్తున్నాను షేప్ అనేది చూసుకోమని చెప్పేసి. ఇంకా లాస్ట్ ఇటు వచ్చిన తర్వాత మనకి గ్యాప్ అనేది కొంచెం మిగులుతుంది కదండి, అంత ఎక్కువ ఉందనుకుంటే ఇంకొకసారి అటువైపు ఆపోజిట్ వైపుకి ఫోల్డ్ చేసి కింద మిగిలిన పార్ట్ ఉంది కదండి, దాన్ని మనం ఆ లోపలికి దూర్ చేసుకోవడం. మీకు గ్యాప్స్ చూపిస్తున్న పైన కొంచెం గ్యాప్ ఉంటుంది, కింద ఒకటి ఉంటుంది. పై దానికి గుర్చేస్తే అదంతా లోపలికి మనం నెట్టేస్తే కనుక ఇంకా బయటికి రాకుండా ఊడిపోకుండా చాలా ఈజీగా ఉంటుంది. షేప్ అనేది ఇంకా ఇలా వస్తుందన్నమాట మీకు. ఇంకొంచెం ఇవతల సైడ్ కొంచెం బయటికి ఉందంటే కనుక దాన్ని కూడా మనం లోపలికి ఫోల్డ్ చేసుకోవచ్చు, గ్యాప్ ఉంది కాబట్టి. చూపిస్తున్నాను కదండి, స్టిఫ్గా ఉంటుంది, అసలు ఊడుతుందనే భయం ఉండదు. పిన్స్ ఏమీ పెట్టక్కర్లేదండి. అనేవి అసలు యూజ్ చేయకండి అండి, ఎందుకంటే మనం అమ్మవారికి కొలుస్తాం కాబట్టి, కలశం మీద పెడుతున్నాం కాబట్టి పిన్స్ ప్లాస్టర్స్ ఏమీ వేయొద్దు. చక్కగా ఇలా నేను చెప్పినట్టు చేస్తే కనుక మీకు చక్కగా ఫోల్డ్ అవుతుంది, స్టిఫ్గా ఉంటుంది, ఊడిపోతుంది అన్న భయమే ఉండదు. ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేసి చేసేయండి, చాలా ఈజీగా అయితే చేయొచ్చు. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి. నా ఛానల్ అయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching. నేను మిస్ జీ.